సూళ్లూరుపేట వైసిపి ప్రచారంలో మరోసారి బొగ్గుమన్న వర్గపోరు. ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్య సమక్షంలోనే ఒకరిపై ఒకరు దాడులు, పలువురు కార్యకర్తలకు గాయాలు. ఇలా సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ ఎన్నికల ప్రచారంలో మరోసారి వర్గపోరు బగ్గుమంది. వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య తన ఎన్నికల ప్రచారాన్ని ఓజిలి మండలం మాచవరం గ్రామంలో నిర్వహిస్తుండగా ఈ వివాదం చోటు చేసుకుంది. మాచవరం గ్రామంలో ఒకే పార్టీకి చెందిన పుల్లారెడ్డి వర్గం, మధురెడ్డి వర్గం తమ తమ ప్రాంతాలకే ముందుగా ప్రచారానికి రావాలంటూ ఒకరిపై ఒకరు ఘర్షణలకు దిగారు. సంజీవయ్య ఎదుటే ఇరు వర్గాలకు చెందిన కార్యకర్తలు ఒకరిపై ఒకరు కర్రలు, రాళ్లతో దాడులకు పాల్పడ్డారు. ఇరు వర్గాలకు చెందిన కార్యకర్తలకు గాయాలయ్యాయి. దాడులు చేసుకునే సమయంలో పోలీసులు ఉన్నా చూస్తూ ఏమి చేయలేక అచేతనంగా ఉండిపోయారు. ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆ గ్రామాల్లో ప్రచారాన్ని ఆపేసి అర్ధాంతరంగా వెనుదిరిగారు. ఇటీవల కాలంలో పేట వైసీపీలో ఇలా గ్రూపు రాజకీయాలు, వర్గ రాజకీయాలు అనేక ప్రాంతాల్లో తరచూ బహిర్గతం అవుతున్నాయి. అందరూ కలిసికట్టుగా పార్టీకి విధేయులుగా పనిచేసి పార్టీ విజయానికి తోడ్పడాల్సిన నాయకులు, కార్యకర్తలు ఇలా ఒకరిపై ఒకరు బహిరంగంగానే దాడులకు పాల్పడుతూ ఉండడం పార్టీలో పలువురు ఆందోళనగా ఉన్నట్టు పలువురు అభిప్రాయపడుతున్నారు.
జై జగన్.
ఏ నేనేమల్లా అందరూ కొట్టారు, అందరూ కొట్టారు, ఎవరు కొట్టారు కూడా గుర్తున్నారు, పెట్టుకున్నారు, కొట్టారు.
నేను.
వాళ్ళు చేయాలా? వాళ్ళు చేయమను. వాళ్ళ ఆయన తెగింది కదా పార్టీ, వాళ్ళ ఆయన.
నా కొడుకు పది ఓట్లు లేవు, నా కొడుకు ఆడిస్తున్నాడు.
మనం మోసం చేస్తుంటే మేమేం చేయం చెప్పండి. ఇప్పుడు ఒకటి మా వల్ల కాదే, మీరు వేరే పార్టీలకు పోవాలంటే.